హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ హ్యాపీ క్రిస్మస్. మా యొక్క స్వస్తినిధి ప్రార్థన తరపున మీకు అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు మరి రెవరెండ్ డాక్టర్ శ్యాంబాబాయి గారికి ప్రత్యేక వందనాలు. మరి స్టేజ్ అలంకరించిన దైవ సేవకులు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. సంఘ కాపర్లకి, సహాయ కాపర్లు కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే మరి క్రిస్మస్ గ్రీటింగ్ అన్నారు కనుక ఒక రెండు మాటలను తెలియపరుస్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఎనిమిది నుంచి చదవనాం, ఎనిమిది నుంచి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మంద
పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి
ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున.
చూడండి, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. సరే పద్దకు సార్ చూడండమ్మా, రెండు పనులు జరిగాయి. ఒకటి, దూత వచ్చింది. రెండు, ప్రభు మహిమ ప్రకాశించింది. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సంఘంలోనైనా మన బ్రతుకుల్లోనైనా ప్రభు దూత రావాలన్నా దేవుని మహిమ మన చుట్టూ ప్రకాశించాలన్నా మూడు పనులు జరగాలి. ఏంటండి మాట్లాడలేదు, అర్థమల్లా మాట్లాడకే ఎంత గట్టిగా మాట్లాడుతున్నాను. ఒకటి, దూత రావాలన్నా దేవుని మహిమ రావాలన్నా మూడు పనులు జరగాలి. మొట్టమొదటి పని ఏంటంటే, వారు కాపా వాళ్ళు ఎక్కడ కాసుకుంటారు గొర్రెల్ని? పొలము. పొలము అనే సంఘంలో నువ్వు నిలబడితే, సంఘం వేరు మందిరం వేరు. సంఘానికి వచ్చేవాడు సభ్యుడిగా నిలబడతాడు, మందిరానికి వచ్చేవాడు క్రిస్మస్లకు ఏ ఏ ఫంక్షన్కి వచ్చి వెళ్ళిపోతాడు. సంఘంలో నువ్వు నిలబడితే సభ్యుడిగా ఉంటావు. సభ్యుడిగా నువ్వు ఉంటే దూతని దగ్గరకు వస్తుంది, దేవుని మహిమ నేను ప్రకాశిస్తుంది. అది మొట్టమాట. రెండో మాట ఏంటో తెలుసా? వారు అర్ధరాత్రి కాస్తున్నారు. ఎక్కడైనా అంటే రాత్రి వేళ. రాత్రి పౌలు శీలలు ప్రార్థన చేస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే చెరసాలలో ఏమైంది తెలుసా? మరి ఈ రాత్రి మన చుట్టూ కూడా దేవుని మహిమ లేదా దూత ప్రకాశించాలంటే రెండు మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. మొదటిది ఏంటండి?
ఎవరు వింటలేదు మీరే? మరి ఇంకెందుకమ్మ క్రిస్మస్కే? ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుని మహిమ దూత ప్రకాశించాలన్నా దేవత రావాలన్నా మూడు పనులు జరగాలి. ఒకటి, నువ్వు సంఘంలో సబ్చూడుగా ఉండటం కాదు, నిలబడి ఉండాలి. రెండు, అర్ధరాత్రి వేళ ఎలా ఉన్నా తెలుసా, మందరం కాస్తా ఉన్నారు, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మూడు, నువ్వేం చేయాలంటే పరిచర్య చేయాలి. సంఘంలో ఈ మూడు పనులు చేస్తే నీకు దూత వస్తుంది, దేవుని మహిమ వస్తుంది, నీ బ్రతుకుల్లో ఆశీర్వాదం ఉంటుంది. అది ఉండగలగాలి అంటే మనం ఖచ్చితంగా ఈ మూడు పనులతో క్రిస్మస్ చేసుకోవాలి. అంతేగాని ఆనవాయితీగా క్రిస్మస్ జరుగుతుందండి, ఆనవాయితీగా నేను కొత్త బట్టలు వేసుకున్నాను, ఇది కాదు. మన బ్రతుకులో ఖచ్చితంగా మార్చబడాలి. దేవుని రాకడ ఎప్పుడు తెలియదు. ఆ రాకడలో నువ్వు నేను ఎత్తబడాలంటే దేవుని మహిమ మనం చూడాలి, దేవుని దూత రావాలి. అందుకంటుంది వారు వచ్చి వారి చుట్టూ దూత వచ్చి నిలబడితే వారు ఏం చేసింది తెలుసా? దేవుని మహిమ ప్రకాశించింది. ఈ రాత్రి ఈ సంఘంలో, ఈ సంఘంలో బిడ్డలకు, వింటున్న బిడ్డలకు, మీకు అందరికి కూడా అట్టి మహిమను, అట్టి ఆశీర్వాదను దేవుడు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించునుగాక. ఆమేన్.